ఎంపీ ఎన్నికలలో భాగంగా చివరి రోజు ప్రచారం కావడంతో శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని శేరిలింగంపల్లి డివిజన్, కొండాపూర్ డివిజన్లో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ మరియు డివిజన్ అధ్యక్షుడు రాజు యాదవ్తో కలిసి శేరిలింగంపల్లి BRS ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే గాంధీ మాట్లాడుతూ BRS పార్టీ పది సంవత్సరాలలో రాష్ట్రాన్ని అభివృద్ధిలో దేశానికే ఒక గొప్ప ఆదర్శంగా తీసుకువచ్చిన ఘనత BRS పార్టీదే అని, గర్వంగా మేము అన్ని పనులు చేశామని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి చూసి చేవెళ్ల BRS పార్టీ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఓటు వేయండి అని ప్రజలను అభ్యర్థించారు.
మీ అందరికీ కూడా తెలుసు, BRS పార్టీ BRS పార్టీ మారిన తరుణంలో పది సంవత్సరాలు అభివృద్ధి సంక్షేమాన్ని దేశానికే ఒక గొప్ప ఆదర్శంగా తీసుకొచ్చినటువంటి మా పార్టీ గర్వంగా ఈ పనులు చేశాము అని చెప్పుకోవడానికి నిలబడినటువంటి ఈ రోడ్లు, అభివృద్ధి చూసి మమ్మల్ని ఓటేయమని అడిగాం. గ్రామీణ ప్రజలు మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో, మోసపూరితమైనటువంటి మాటలతో మాయలో పడి ఏదో ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మోసపోయారు. ఈ రోజు అంతా కూడా కళ్ళు తెరిచారు. నిన్నటి వరకు ఇంటింటి ప్రచారం చేశాం గొప్పగా. ప్రజల ఆదరణ ఎక్కడ కూడా టీఆర్ఎస్ పార్టీ, BRS పార్టీ కోల్పోలే. మేము కేసీఆర్ వస్తాడు అనుకున్నాం కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు. అనే తరుణంలో పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కనుక పదకొండు పన్నెండు సీట్లు కనుక మాకు అందజేస్తే దేశంలోనే దేశానికి ఒక దిశ దశ అభివృద్ధిలో సంక్షేమంలో ఏ రకంగా నిర్ణయించామో అలాంటి కీలక పాత్ర పోషించడానికి మాకు అవకాశం ఉంటుంది. ఐదు సంవత్సరాలు మోసపోకండి. వంద రోజుల్లో తీరుస్తాన్న వాగ్దానాలు తుంగలో తొక్కారు. మోసపూరితమైన మాటలు ఇంకా నమ్మితే ఇవాళ తాగునీరు పరిస్థితి ఏంటి, కరెంటు పరిస్థితి ఏంటి, సాగునీరు పంటలు ఎండిపోయి పశువులు మేపే పరిస్థితి, తగలబెట్టే పరిస్థితికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే, ఈ అవగాహన లేని ప్రభుత్వం తీసుకొచ్చిందంటే ప్రజల్ని ఏ రకంగా, ప్రభుత్వాన్ని, పాలనని ఏ రకంగా నాశనం చేస్తున్నారని ప్రజలు అర్థం చేసుకోవాలా. ఖచ్చితంగా చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించి గులాబీ.